Delhi liquor కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Kavithaను CBI పీటీ వారెంట్తో అరెస్ట్ చేసింది. అయితే ఇప్పటికే జైల్లో ఉన్న Kavithaను అరెస్ట్ చేయడం ఏంటి, అసలు పీటీ వారెంట్ అంటే ఏంటి అనే సందేహాలు ప్రతి ఒక్కరిని వెంటాడుతున్నాయి. పీటీ వారెంట్ అంటే ప్రిజనర్ ట్రాన్సిట్ వారెంట్. ఏదైనా కేసులో ఇప్పటికే అరెస్ట్ అయి జైల్లో ఉన్న నిందితులను మరో కేసులో అరెస్ట్ చేసేందుకు, లేదంటే అదే వ్యవహారంపై విచారణ జరుపుతున్న మరో దర్యాప్తు సంస్థ అరెస్ట్ చేసేందుకు వీలు కల్పించేదే prisoner transit warrant, P T warrant. Court ఎవరినైనా జ్యుడిషియల్ రిమాండ్ కింద జైలుకు పంపినప్పుడు ఆ నిందితులు పూర్తిగా ఆ కోర్టు పర్యవేక్షణలోనే ఉన్నట్టు లెక్క. నిందితులు జైల్లో ఉన్నా వారికి సంబంధించిన ఏ వ్యవహారమైనా వారిని రిమాండ్కు పంపిన కోర్టు అనుమతితోనే చేయాల్సి ఉంటుంది. ఆ నిందితులను వేరే కేసులో అరెస్ట్ చేయాల్సి వస్తే పోలీసులు ఆ కోర్టుకు వెళ్లి అనుమతి కోరుతారు. ఏ కేసులో ఎందుకు అదుపులోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నదో వివరిస్తారు. ప్రిజనర్ ట్రాన్సిట్ వారెంట్ ఇచ్చి నిందితులను తమకు అప్పగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తారు. ఇప్పుడు Kavitha అరెస్ట్ వ్యవహారంలో జరిగింది ఇదే. నిందితులను ట్రాన్సిట్ వారెంట్పై అరెస్ట్ చేసిన నిబంధనల ప్రకారం ఇరవై నాలుగు గంటల్లోగా తాము దర్యాప్తు చేస్తోన్న ఆ మరో కేసుకు సంబంధించిన కోర్టులో హాజరుపరచాల్సి ఉంటుంది. ఈ కోర్టు నిందితులకు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తే ఈ కోర్టు పరిధిలోని జైలుకు తరలించాల్సి ఉంటుంది. ఒకవేళ పోలీస్ కస్టడీకి కోర్టు అనుమతినిస్తే ఆ గడువు వరకు పోలీసులు నిందితులను తీసుకెళ్లి వివరంగా ప్రశ్నించేందుకు అవకాశం ఉంటుంది. పీటీ వారెంట్పై ఉన్న నిందితులకు అన్ని కేసుల్లో బెయిల్ వస్తేనే జైలు నుంచి విడుదలవుతారు, లేదంటే జైల్లోనే ఉండాల్సి వస్తుంది.